నన్ను వద్దు, నన్ను ఎందుకు ముట్టుకుంటున్నావు?
ఎందుకు ముట్టుకుంటున్నావు కాదు, ఎందుకు ముట్టుకుంటున్నావు?
ఆశకే ఆయువు పోసావే మధుమంత్రమా.
నాకు వద్దు, నాకు వద్దు, నాకు నాకు ఎవ్వరు వద్దు, నాకు వద్దు, నా చావడి చేస్తారు, నాకు ఎవ్వరు వద్దు,
ఏడో ఏం సాగు వస్తాం?
నాకు వద్దు, నాకు ఎలాంటి రిలేషన్షిప్స్ వద్దు.
కోపమా నా పైన
కోపమా నా పైన ఆపవా ఇకనైనా.
నేను మాట్లాడతలేదా ఆమె?
అరే కొంచెం కోపాలు ఉంటాయి అన్నిటికీ అన్నిటికీ ఇట్లా చేస్తుంటే అవుతుందా అది?
మరి ఇంత కోపం దేనికి పనికి రాదు.
సో మీరైతే చూస్తున్నారు కదా మొన్నటి నుంచి ఎన్ని గొడవలు అవుతున్నాయో, వీడియోస్ చూసే ఉంటారు మీరు. మా చెల్లెనేమో తినకుండా అది ఎక్కడ ఉంటుందో అర్థమవుతారు. Rithik ఏమో ఫోన్ చేసి అస్సలకే లిఫ్ట్ చేస్తలేడు. మా ఇంట్లో వాళ్ళకి సమాధానం చెప్పలేక వీళ్ళిద్దరిని కన్విన్స్ చేయలేక పిచ్చోని అయిపోతున్నా. పొద్దున్న నుంచి ఫోన్ చేస్తున్నా, కనీసం ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు. నాకు ఏం చేయాలో కూడా అర్థమైతలేదు. మా ఇంట్లో సిచ్యువేషన్ చూస్తున్నా అట్లున్నది. మొన్నటి దాకా ఒక గొడవలు అయినా ఇప్పుడు ఎవరి వల్లనో ఏదో చిన్న చిన్న మిస్టేక్ వల్ల అది కన్విన్స్ చేసుకోలేక ఈయన కన్విన్స్ చేసుకోలేక వాళ్ళిద్దరు నేనుండను నీతో నేనుండను అని చెప్పేసి గొడవలు పెట్టుకుంటా, నాకు రెస్పాండ్ అవ్వకుండా నన్ను పిచ్చి లేపుతారు. వీళ్ళ వల్ల నాకేం చేసుకోవాలో నాకే అర్థమవుతుంది. ఒకసారి అయితే ఫోన్ చేస్తా చూద్దాం ఒకసారి. కట్ చేస్తుంది మళ్ళీ పొద్దున్న నుంచి కట్ చేసి నాకు పిచ్చి లేస్తుంది. ఏం చేయాలో అర్థమైంది, ఏమైందో ఎక్కడుందో కూడా అర్థమవుతుంది. మళ్ళీ కట్ చేస్తుంది. ఏదో ఒకటి క్లారిటీ తెలుసుకోవాలి, ఏదో ఒకటి. ఇట్లయితే నడవాలి ముచ్చట. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కట్ చేస్తుంది, అస్సలకే రిప్లై ఇస్తలేదు. ఏమ హలో, ఏం పిచ్చి పట్టిందా అనే ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు
ఏంది చెప్పన్నా,
ఎందుకు? ఎందుకు ఏం చేద్దాం అనుకుంటున్నావు అసలు నువ్వు?
ఏంది ఎందుకు ఫోన్ చేసావు చెప్పన్నా ఫస్ట్.
ఎందుకు ఫోన్ చేసినావు అంటే నేను చేయ నేను చేయకపోతే ఎవరు చేస్తారే? ఆయన ఏమో ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు, నువ్వేమో పొద్దుటి నుంచి అసలు నేను తినకుండా నువ్వు తినకుండా ఆయన పిచ్చోని చేసుకుంటే ఏంది ఇవన్నీ? మధ్యలో వాళ్ళ వాళ్ళు ఇవన్నీ స్టోరీలు ఏం చెప్పి నాకు అర్థమైతలేదు. హలో,
ఏందన్నా చెప్పన్నా,
నువ్వు ఎక్కడున్నావు నాకు క్లారిటీ చెప్పు ఫస్ట్. ఎక్కడున్నావు నువ్వు?
ఏడో ఉన్నానులే,
ఏడు అంటే ఏడున్నావు మరి చెప్పు.
పార్క్లో ఉన్నా,
ఏ పార్కులు ఉన్నావు?
లొకేషన్ పెడుతున్నా ఇప్పుడు.
ఎవరెవరు ఉన్నారు? వస్తున్నా, లొకేషన్ పెట్టు. నేను Rithik కూడా ఫోన్ చేస్తా రమ్మంటాను, లొకేషన్ పెట్టు.
వస్తాను, ఇంటికి వస్తే నేను ఉన్నా చెప్తున్నా.
ఏదో ఒకటి క్లారిటీ తెలుసుకుందాం, ఏదో ఒకటి క్లారిటీ తెలుసుకుని నేను ఇంటికి తీసుకొని పోతా. ఇంట్లో ఇంట్లో అమ్మ వాళ్ళకు కూడా సమాధానం చెప్పలేను నేను. ఏంది మీ మధ్యలో నాకు రోజు గొడవలు ఇవన్నీ? నువ్వు లొకేషన్ పెట్టు, నేను తీసుకొని వస్తా, లొకేషన్ పెట్టు. సో చూసారా పార్క్లో అయితే ఉందంట. ఇప్పుడు మా బావ కూడా ఒకసారి కాల్ చేస్తా. మార్నింగ్ నుంచి అయితే నాకు చేయలే ఫోన్, కోపంలో ఉన్నా నేను కూడా. ఊరికే ఎన్నిసార్లు కన్విన్స్ చేయాలో వీళ్ళని, ఊరికే చిన్న పొరాలని బతిమలాలంటే బతిమలాడాల వీళ్ళని. ఒకసారి అయినా కూడా కాల్ చేస్తా, ఏమంటాడు.
హలో, ఏడున్నావు బావా? ఏమైంది? ఒక లొకేషన్ పెడతా, లొకేషన్ కాడికి రా. అదేమో తినకుండా ఎక్కడెక్కడ తిరగకుండా. సరే, అవసరం ఉందో లేదో వచ్చినాక మాట్లాడుకుందాం. ఏదో ఒకటి క్లారిటీ తెలుసుకొని ఉంటే ఉంటుంది, లేకపోతే నేను తీసుకొని పోతే ఇంటికి అంతే. ఈ రోజు గొడవలు ఇవన్నీ మీతోనంటే ఇక్కడ ఇంటి వాళ్ళని బాధ పెట్టుకుంటా, మిమ్మల్ని ఇంట్లో పెట్టుకుంటా ఉండలేను అసలుకే. తీసుకొని పోతా అంతే. నేను లొకేషన్ పెడతా, నువ్వు రా, వచ్చినాక క్లారిటీ మాట్లాడుకొని పోదాం దా. సరే, దాన్ని లొకేషన్ పెడుతున్నా. సో అయితే ఆల్మోస్ట్ అయితే పార్క్ దగ్గరికి అయితే వచ్చేసిన. ఏదైతే ఇలా మాట్లాడి క్లారిటీ అయితే ఇచ్చేస్తా, ఎందుకంటే ఇవన్నీ మనతో కాని పని. ఆయన రితిక్ బాధపడడం ఏంది, మా చెల్లె బాధపడడం ఏంది, వాళ్ళిద్దరి వల్ల నేను సఫర్ అవడం ఏంది. ఏదో క్లారిటీ అయితే నేను ఇచ్చేస్తా. లొకేషన్ ఏంది ఇక్కడికి వచ్చి ఎప్పుడు వచ్చినావు ఇక్కడికి? రూమ్ లేదా?
ఏందన్నా మళ్ళీ నాకు అసలు వద్దన్నా, నాకేం వద్దు, ఎవరు ఎవరు వద్దు, ఎవరు వద్దన్నా,
ఏంది ఇక్కడ ఎందుకు బాధ పెడుతున్నావు నన్ను నువ్వు? ఏమొద్దు ఏంటిది? వద్దు కాదు, నువ్వు ఆయన వస్తుండ వచ్చినాక ఏదో క్లారిటీ తెలుసుకుందాం అంతే.
నాకు వద్దు, నాకు ఏ క్లారిటీ.
క్లారిటీ తెలుసుకొని పోదాం. ఎప్పుడు వచ్చింది ఇది?
ఏమో నాకు ఫోన్ చేసి నేను ఇక్కడికి వచ్చినా, నువ్వు వచ్చిన ఫైవ్ మినిట్స్ నా ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు.
నీ నీ ఫోన్ మార్నింగ్ నుంచి లిఫ్ట్ చేసిందా ఫోన్?
అడిగితే ఏం సమాధానం ఇస్తలేదు. మరి అంతగానం ఏముంది ఫ్రెండ్స్ ఏందో మరి మేము ఉండాలనో పోవాలనో. అబ్బో వచ్చిన విషయం కూడా మర్చిపోయినావు నువ్వు.
రా, వాళ్ళు వస్తారు, వచ్చి రావు రా, వచ్చి మాట్లాడదామా.
ఏమైంది ఏమైంది?
ఏమైంది ఏంది ఏమైంది ఏంది బావా? నువ్వు ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి అవుతుంది గొడవ
ఆమెకి నేను అవసరమే లేదంట కదా, మళ్ళీ ఇంకెందుకు అవసరం లేనప్పుడు వచ్చి నేను మాట్లాడడం ఎందుకు? ఆమె
చెప్పేగో. ఏదో ఒకటి క్లారిటీ కావాలి. ఏదో ఉంటారా ఉండరా, వీడియోలు చేస్తారా చేయరా, ఇలా మాట్లాడుకునే పోదాం. దీంతో ఎండ్ ఆఫ్ ఇచ్చాం అంతే. నువ్వు బాధపడడం ఏంది, అది బాధపడడం ఏంది, నన్ను
ఏం లే ఏం లే ఆమె ఏదంటే ఆమె ఆమె ఆమెకు నేను ఇష్టం లేదంట, వదిలేస్తుందంట, వదిలేసేయమని చెప్పి అంతే, ఇంకేం లేదు ఆడ మాట్లాడనీకి.
చెప్పే, నువ్వే చెప్పే చెప్పు అంతే. ఏది ఎంతకంటే ఒక అన్న లక్క నేను చేసిన ఇదంతా చేసిన, అంతకు మించి మాత్రం ఏం చేయలేను.
ఏడుతూ కూర్చుంటే ఏదో అవ్వదు ఇందు. ఏదైనా మాట్లాడితేనే ఇద్దరికి సాల్వ్ అవడమో లేదా ఏదో అవుద్ది. మీరు ఏడుస్తూ కూర్చుంటే అవదు. నువ్వు అక్కడ నువ్వు ఇక్కడ ఏడుస్తూ ఆ బాయ్ ఎక్కడో తిరుగుతూ ఇవన్నీ వేస్ట్.
వేస్ట్గా వచ్చినావు మహిళ మీద నమ్మకంతో వేస్ట్గా వచ్చినావు.
బాయ్ నేను ఎవరి కోసం వచ్చాను బాయ్ అసలు ఇక్కడికి? ఎవరి కోసం వచ్చాను ఇందు?
చెప్పు బావా, ఏదో ఒకటి నువ్వు క్లారిటీ చెప్పేసే అంతే.
నేను చెప్పినా కదా ఆమె కావాలనుకుని ఇప్పుడు ఈడి దాకా కూడా వచ్చిన, ఆమె వద్దనుకుంటే నేను రానే రాకపోతుండే కదా.
చెప్పే, ఆయన అట్లా అంటుండు. మరి మరి ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తలేవు మరి నాది?
అవును నేను వద్దనుకుంటున్నా వచ్చాడు.
ఫోన్లు ఏమన్నది, నాకు అవసరమే లేదు, నాకు వద్దే వద్దా అని అన్నది.
అరే అరే ఇది కాదు, ఫోన్లో ఏమన్నాడు తెలుసా? నువ్వు పాత ఇప్పుడు మన పాత వీడియోలో చూడు, ఫోన్లో ఏమన్నాడు? ఆ ఏడుస్తే ఏడవని నాకు ఫోన్ చేయకు అంటే మేము ఫోన్ చేస్తున్నాము, నువ్వు టార్చర్ చేస్తున్నావు, మేము ఫోన్ చేసి అందుకని ఉండాలి Rithik బుద్ధి.
అది అంత పెద్ద గొడవ అయినాక వీడియో పెట్టింది కదా, మన ఇద్దరమే కదా పోయింది ఆడికి.
పెట్టినాకనే మాట్లాడనీకి వద్దాం అనుకున్నా, వచ్చినాకనేమో ఆమె ఏమన్నా మాట్లా ముఖమే చూస్తలే, మాట్లాడనే మాట్లాడతలేదు ఆమె.
అరే కొంచెం కోపాలు ఉంటాయి అన్నిటికీ, అన్నిటికీ ఇట్లా చేస్తుంటే అవుతుందా అది?
మరి ఇంత కోపం దేనికి పనికిరాదు.
చెప్పే, ఏదో ఒకటి చెప్పు, మాట్లాడు. ఇప్పుడు ఏమంటున్నావు నువ్వు చెప్పు. ఏదో ఎందుకు ఏడుస్తున్నావు?
ఇన్స్టా బ్లాక్ చేసుకున్నా నాకు వద్దన్న, నాకు అసలు వద్దు, నాకు ఇన్స్టా బ్లాక్ చేసిన వద్దు వద్దు.
మెంటల్ పట్టిందా నీకేమన్నా? నువ్వు ఇన్స్టాలో బ్లాక్ చేసినావా?
మళ్ళీ ఆమె ఆమెకు నేను అవసరమే లేదంట, అందుకనే బ్లాక్ చేసిన.
ప్రతి షూట్కి నేను బతిమలాడాలి.
ఏడు
ఆడక ఆడక
నాకు వద్దన్న,
ఒక మనిషి వల్ల ఒక ఆడది ఏడుస్తుంది, సిగ్గుండాలి ఇంత అన్న.
ఏంది బాబా పిచ్చి లేపుతావు నువ్వు?
బాయ్.
అక్కడి నుంచి అంత దూరం నుంచి దాన్ని వదిలేసుకో, అమ్మ నాన్న వదిలేసుకొని ఇంత దూరం వచ్చింది నీకోసం.
ఆడక ఆడక ఆడ కాదు కాదు. ఎక్కడి వరకు దేనికి వచ్చాడు? ఎక్కడి వరకు దేనికి వచ్చాడు నీతో మా?
నాకు అసలు వద్దు, నాకు ఏం వద్దు, నిజంగా ప్రామిస్గా చెప్తున్నా, నాకు వద్దు, నాకు ఏ వీడియోస్లో వద్దు, సింగిల్గా చేసుకుంటా.
ఎవరినెప్పుడు తన వలలో బంధిస్తుందో ఈ ప్రేమ.
ఏడవకి ఏడో ఇంత మాత్రం దానికి ఎందుకే గొడవలు?
సింగిల్ చేసుకో సరే. ఏడో ఫోన్ ఏడవాకి.
ఫోన్ లిఫ్ట్ చేయకుండా పిచ్చోళ్ళు అవడు, నాకు అర్థం కాదు.
అగో ఇప్పుడు కూడా చూడు, నీకోసమే కదా వచ్చింది, ఎందుకు ఏడుస్తున్నావు?
వద్దు, నాకు ఎవరు వద్దు.
నేను కూడా వద్దా?
పోదామా ఇంటికి పోదామా మరి? తీసుకోవాలా బా?
పోతా వీడియోస్ కూడా ఏంటి
ఆమె వద్దంటుంది కదా, నేనైతే బతిమలాడు ఉండని ఎంత బతిమలాడు అలాగో వస్తుందా అట్లా మాట్లాడుతుందా?
మరి బతిలాడు, మరి లవ్ చేసినప్పుడు బతిలాడవా మరి? అదంతా క్లారిటీ చెప్పినాక కూడా అర్థం చేసుకోకుండా చిన్న చిన్న వాడికి గొడవ పెడితే మరి ఏడవదా అది?
ఇందు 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 ఫస్ట్ చెప్పింది నేను. ఫస్ట్ మాట్లాడు మాట్లాడు ఫస్ట్ మాట్లాడు.
వద్దబ్బో, నేను ప్రతి దానికి నేను బతిమలాడలేనబ్బో, నేను ప్రతి దానికి తగ్గుతున్నా నేను.
సరే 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 ఒకసారి ఒకసారి నా మాట ఫస్ట్ మాట్లాడింది ఏటో ఫస్ట్ మాట్లాడుకోండి, ఏటో వినండి ఫస్ట్ మాట్లాడు ఫస్ట్ మాట్లాడు.
ఇట్లా చేస్తున్నావు.
ఏడక ఏడితే ఏటి రాదు, ఏడక
సరే నువ్వు మాట్లాడు, నీకో నువ్వేం మాట్లాడుతావు మాట్లాడు, నువ్వు ఎంత కన్విన్స్
ఇప్పుడు నేను నీకు కావాలా
మాట్లాడు
అరే ఫస్ట్ వీళ్ళకి ప్రైవసీ
వద్దా? ఒక మాట.
ఫస్ట్ మాట్లాడు.
ఇవ్వండి రా, ప్రైవసీ ఇస్తే
సరే మాట్లాడు
పద
మాట్లాడుకుంటారు.
మాట్లాడు మాట్లాడు.
పదమమ్మ, మనం మనం ప్రైవసీ తీసుకుందాం పదమమ్మ మనం.
ఇప్పుడు కావాలా వద్దా? నేను వద్దు కదా, ఎందుకు వద్దు సార్? రీజన్ చెప్పు, ఎందుకు వద్దు? వద్దంటున్నావు కదా, ఎందుకు వద్దు అదన్నా చెప్పు మరి. ఏడుస్తే ఏం రాదు ఎందు?
ఫస్ట్ నువ్వు బ్లాగ్ చేసుకుంటే నాకు అసలు వద్దు వద్దు రితిక్, నాకు వద్దు రితిక్, నాకు వద్దు రితిక్, నాకు వద్దు, నాకు వద్దు, నాకు నాకు ఎవ్వరు వద్దు, నాకు వద్దు, నా చావడి చేస్తారు, నాకు ఎవ్వరు వద్దు,
ఎందుకు బ్లాక్ చేసినా? ఎందుకు బ్లాక్ చేసినా? ఏడో ఏం సాగు వస్తావు? దా
ఫోన్ మాట్లాడినా మాట్లాడినా
నా ఇంటికి పోయి మాట్లాడదాం, నా ఇంటికి పోయి మాట్లాడదాం.
ఎవరు వద్దు రితిక్, నాకు వద్దు రితిక్, వద్దు
వద్దేందే వద్దు మెంటల్ నానా. దా ఇంటికి పోయి మాట్లాడుతున్నాను,
రితిక్, నాకు వద్దు రితిక్, ప్లీజ్ నన్ను వదిలేసే, వద్దు
లేదు అంతా రిక్వెస్ట్ చేస్తాను కదా. లేదు అరే
దా ఇంటికి పోయి మాట్లాడదాం,
వద్దురా వద్దు, నాకు ఎవరు వద్దు, నాకు వద్దు, నాకు వద్దు,
అర్థం చేసుకోవే, ఎందుకు ఇట్లా చేస్తాను నువ్వు? ఆయన ఇప్పుడు వచ్చి ఏమన్నా నీ మీద సీరియస్ అయ్యింది, అంత మంచిగా మాట్లాడుతుండే, ఎందుకు మళ్ళీ నువ్వు?
నాకు వద్దు, ఎవరు వద్దు, నాకు వద్దు, నాకు వద్దు, నాకు వద్దు, నన్ను వద్దు, నన్ను ఎందుకు ముట్టుకుంటున్నావు?
దా ఇంటికి పోయి మాట్లాడదాం. నడు ఇక్కడ ఇంటికి వెళ్ళాడు ఫస్ట్ అందరు చూస్తారు ఇక్కడ. నడు వద్దు నాకు ఇంటికి. మన ఎందుకు ముట్టుకుంటున్నావు? కాదు ఎందుకు ముట్టుకుంటు
మొత్తం చెమటాలు వస్తున్నాయి చూడు, ఎట్లా వస్తున్నాయి
ఏడవకు ఏడవకు
అయిపోయింది అయిపోయింది.
అయ్యా.
ఏడవకే,
ఏడవకే. అరే
ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా.
అది ఇంటికాడ కూడా ఏడవలే, ఎప్పుడు నీకోసం ఏడుస్తుంది ఫస్ట్ టైం, కొంచెం కూడా లేదు నీకు.
ఏంది కొంచెం కూడా లేదు నువ్వు ఏడవకే నాకు నీ అమ్మ నువ్వు ఏడిస్తే నాకు కూడా ఏడిపోతుంది ఇందు.
ప్లీజ్ వద్దు రితిక్, నాకు
ఏ ఇందు నడు, నైట్ అయితే నడు, మనం ఇంటికి
ఇవాళ నాకు
నా ఇంటికి
రూమ్కి పోదాం.
చెప్పు చెప్పు, నువ్వన్నా చెప్పు కదా భయ్,
పోయినాక మాట్లాడదాం, ఇంటికి పోయి
సరే
నువ్వన్నా చెప్పు రమ్మని.
మాట్లాడదాం.
సరే రూమ్కి పోదాం, నైట్ అవుతుందా, మనం పోదాం.
వస్తా పొండే మీరు.
పోవడం కాదండి, బాయ్ బాయ్ బాయ్.
ఎటు వస్తావు ఎటు వస్తావు? నిన్నటి నుంచి మూడు రోజుల కానీ ఇంటికి వస్తలేదు, ఏమొత్తలేదు, తింటానో తింట్లో పిచ్చి.
పోవడం కాదు
మెంటల్ పట్టిన వాళ్ళకి వేస్తావు.
ఇంటికి పోయి మాట్లాడదాం.
ఇప్పుడే అన్నారు వాళ్ళిద్దరిని వదిలేద్దాం అని చెప్పి మళ్ళీ మీరు వచ్చి కూర్చుంటే వాళ్ళు ఏడు మాట్లాడుకుంటారు
ఏం వద్దు రితిక్, నాకు వద్దు రితిక్, వద్దు
ఏం కాదు,
మళ్ళీ.
రితిక్,
బాయ్
ఏం కదా,
వద్దని చెప్పానా?
దా దా బాయ్ బాయ్.
వద్దు, నన్ను ముట్టుకోకు.
నీకు చెల్లె నాకు అక్కే కదా కదా, పద మాట్లాడండి మాట్లాడండి.
నాకు నేను ఉండకపోతే ఎడతాను.
నాకు వద్దు,
అరే నడువే,
నాకు వద్దు రితిక్,
ఆశకే ఆయువు పోసావే మధుమంత్రమా.
అరే నడువుర్రా, దోమలు కరుస్తున్నాయి మాకు.
పాప పోదాం పా.
ఏటిందు మాట్లాడొచ్చు కదా, ఎంత ఇంతలా చెప్పినా సరేనా
వద్దు నాకు అసలు వద్దు. నేను రోజు ఈడితో ఉండి
బాబు. నా బంగారం బెస్ట్ బాబు ఈ విషయంలో అయితే
అదే చెప్తున్నా, దాన్ని బాగా చెప్తున్నా.
రోజు ఈడితో ఉండి నేను బాధపడిన వల్ల అయితే నాకు వద్దు,
నేను అంతగానో ఏం బాధ పెట్టినానే
నువ్వు బెస్ట్ మమ్మ.
చెప్పు బాయ్ చెప్పు.
అసలు వద్దు.
నేను చెప్పలేను బాయ్, సుమికి కూడా అంతలా చెప్పలేదు బాయ్ నేను ఎప్పుడునా.
ఏ లవ్ అన్నప్పుడు గొడవలు అయితే అర్థం చేసుకోవాలి.
రోజు ఉన్నదన్న చెప్తున్నా, రోజు ప్రతి రోజు ఏడ్చే రోజు లేదు తెలుసా.
రోజు ఎందుకు నేను ఉండా ఏం కాదు.
నేను ఈడితో
మరి పెళ్లి చేసుకుంటా,
ఎందుకు ఏడుస్తున్నావు?
రిలేషన్షిప్ వచ్చి ప్రతి రోజు ఏడమ ఏడుకోసం.
పెళ్లి చేసుకుంటా మరి.
నాకు వద్దు, నాకు ఎలాంటి రిలేషన్షిప్స్ వద్దు,
కోపమా నా పైన?
కోపమా నా పైన ఆపవా ఇకనైనా.
సారీ సారీ, వద్దురా, నాకు కావాలరా, నాకు కావాలరా.
ఏం
ఎంత నువ్వు నన్ను తిట్టుకున్నా
నాకు వద్దు.
నువ్వు నువ్వు తెర నువ్వు ఇంటికి పోయి మాట్లాడదా.
నన్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నన్ను ముట్టుకోకు.
సరే ముట్టుకుని మాట్లాడు. అరే సారీ, సరే సారీ
ఏం వద్దు రితిక్, నాకు ఏం చెప్పకు, నాకు ఏం చెప్పకు ప్లీజ్ రితిక్, నాకు ఏం వద్దు,
సారీ ఇందు, సరే సారీ దా. నువ్వు ఇట్లా ఇయ్యకిందు చెప్పు.
ఏం వద్దు,
సరే సారీ దా. ఏం చేయాలి చెప్పు నీకోసం, ఏం కావాలి చెప్పు. ఏం కావాలి చెప్పు నీకు.
ఏం
ఏంటిదేమొద్దు, ఇంటికి పోయి మాట్లాడదాం వద్దు.
అసలు నన్ను ముట్టుకోకు రితిక్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఏం ముట్టు, నేను రాను రాను, వెళ్ళిపో, మీ ఇంటికి వెళ్ళిపో, నా దగ్గర రాకు, వెళ్ళిపో, నిజంగానే వెళ్ళిపో,
సరే ముట్టుకోవాలి మళ్ళీ లేవు, మళ్ళీ లేవు. వెళ్ళిపోవాలా? నిజంగా వెళ్ళిపోవాలా? సరే పోతానంత, సారీ దా.
పోరా. మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వస్తాడు? పో.
ఇంటికా డ్రాప్ చేసి వద్దా?
నాకేమో నాకేం డ్రాప్ చేయవచ్చు
అరే నీ అమ్మ నా కోపం చెప్పాకు లేవు అంటే లేవు. మరి రాదు ఇట్లా కానీ. దా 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 వద్దురా, రా కావాలరా.
వద్దురా
దో నాడు ఇంటికి తీసుకొని మాట్లాడదా.
సిన్ని మూడు ముళ్ళేసుకున్నానే, సిన్ని ముద్దుగా చూసుకుంటానే.
రితిక్, నేను రూమ్ తీసుకెళ్ళని కోసుకుంటా, ప్రామిస్గా చెప్తున్నాను, కోసుకుంటా.
కోసుకో, ఇంటికి తీసుకొని మాట్లాడుతున్నారు. మా బర్రెలాగా ఉంది.
ఏంటి?
అయిపోయింది. దీనికి ఎందుకు ఈ మాత్రం దానికి?
సో ఫైనల్ అయితే ఫైనల్ అయితే కాంప్రమైజ్. మాకు కొంచెం మా చెల్లె కొంచెం అప్పుడప్పుడు ఇట్లా కొంచెం బీపీ ఉంటుంది, సో దానికోసం మనం వింటలేదు.
అయిపోయింది ఈ మాత్రం దానికి ఎందుకు ఇందు మరి
అది ఫైనల్ అయితే కలిసిపోయారు.
మాట్లాడు.
ఏమా ఏమా అదే వింటది.
ఇంతగానో ఇగో ఇద్దరు.
చెప్పినా వినట్లేదు. మరి దేనికి తీసుకొచ్చాను ఇందు మరి నీకోసం రితిక్ బాయ్ ఇప్పుడు ఇక్కడికి?